ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో కావలి నియోజకవర్గంలో టీడీపీ రోజురోజుకు బలహీనపడుతుంది. ముఖ్యంగా కావలి రూరల్ మండలం నారాయణపురం సిరిపురం గ్రామానికి చెందిన 30 మంది యువత టీడీపీ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైసీపీ నాయకులు బలరాం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకి చెందిన పరుసు గోపి, గండ్లూరి సాయి కుమార్, పరుసు బలరాం, కిషోర్, శ్రీను, విఘ్నేష్, చరణ్, హేమంత్, కళ్యాణ్, భాను, సంతోష్, ఆనందరావు, శ్రీను పలువురు కార్యకర్తలు టీడీపీకి గుడ్ బై చెప్పి కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తామంతా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు వచ్చామన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించేందుకు తమ వంతుగా పనిచేస్తామంటూ ముందుకొచ్చారు.
నా పేరు బలరాం, మాజీ సర్పంచి. మా ఊరు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఎప్పుడు కూడా 60% ఉంటుంది. అభివృద్ధి జరిగిందని అంటే ఎవరికి కూడా నిల్లుగా ఉంది. ఇదివరకు టీడీపీ గవర్నమెంట్లో ఒక పెన్షన్ కావాలన్నా, ఒక రేషన్ కార్డు కావాలన్నా పెత్తందారుల దగ్గరికి వెళ్ళి ఏదో పాలే పని చేసుకుంటే తప్పక ఏదో వచ్చేది కాదు. ఈరోజు చూస్తున్నాం ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఏది కావాలన్నా సచివాలయంలో చేసుకోవడం, అది ఎవరైనా కానీ ప్రతి ఒక్కరికి లబ్ధి చేరి అందరికీ జరిగిందని సభాపం చెప్తా ఉన్నాను. ఇంకా కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పడం, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా వారు అని చెప్పుకోవడం చాలా సంతోషం. అది కాకుండా మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు అభివృద్ధి, మాకు ఓటేయండి అనే నినాదంతో మన ముఖ్యమంత్రి గారు పోవడం చాలా ఆనందకరం. అదే కాకుండా మన ఎమ్మెల్యే గారు, మాది చిన్న గ్రామం అయినప్పటికీ కూడా పెద్ద ఎత్తులో ఒక రోడ్లు కానివ్వండి, ఒక సీసీ రోడ్లు కానివ్వండి, ఒక డ్రైనేజ్ కానివ్వండి, ఈరోజు కూడా 2 కోట్ల చిల్లర పెట్టి మాకు రోడ్డు వేయించడం కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ఎమ్మెల్యే గారు చొరవతోటి ఈరోజు చూస్తున్నాం. ఈ యువత కూడా ముందుకొచ్చి మా ఎమ్మెల్యే గారికి, మా ఎమ్మెల్యే మాకంటే ముందు మా ఎమ్మెల్యే అని అందరూ కూడా ముందుకొచ్చి మేము చేస్తాం అన్నా, మేము వస్తాం, మమ్మల్ని ఆదరించండి, మేము పార్టీలో చేస్తాం, మమ్మల్ని గుర్తించండి అనే టైపులో అందరూ కూడా స్వచ్ఛందంగా అందరూ కూడా రావడం జరిగింది. ఎమ్మెల్యే గారిని మేము ముఖ్యంగా రేపు జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ మా గ్రామం నుంచే 200 నుంచి 300 మెజార్టీ తీసుకొచ్చి ఎమ్మెల్యే గారిని మేము రాబోయే ఎలక్షన్లో గెలిపించుకొని ఆయన్ని మినిస్టర్గా చూడాలని మా అందరి ధ్యేయం. మా అందరికి ఇది కూడా నేను సభాపం.
సిరిపురం గ్రామ పంచాయతీ. నేను ఇప్పుడు వైసీపీలో చేరటం కారణం ఏంటంటే, మాకు టీడీపీ తరఫున మా పంచాయతీలో ఎటువంటి అభివృద్ధి పనులు కానీ ఎటువంటి సమస్యలు కానీ మాకు సమకూర్చట్లేదు. కాబట్టి మేము మా ప్రతాపరెడ్డి అన్న నాయకత్వం వల్ల బాగా డెవలప్ చేస్తున్నారనే నమ్మకంతో మళ్ళీ పార్టీలోకి వచ్చాము. మా పిల్లకాయలు నాతోటి మా సోదరులు అందరిని తీసుకుని వచ్చి ఈ పార్టీలో చేరటానికి ఈరోజు.
నిర్ణయించు.